అసెంబ్లీలో సడన్గా వాతావరణం వేడెక్కింది. బాలకృష్ణ vs చిరంజీవి మధ్య ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇలాంటి హాట్ పొలిటికల్ అప్డేట్స్ మిస్ కాకుండా మా Praja Bodha ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఉద్రిక్తతలతో నిండింది. హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గత ప్రభుత్వంపై సినీ పరిశ్రమను నిర్లక్ష్యం చేసినట్లు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మాజీ ముఖ్యమంత్రిని జగన్ను కూడా సైకో అని పేర్కొన్నారు. దీనికి ధీటుగా మెగాస్టార్ చిరంజీవి కూడా స్పందించారు. ఆయన తెలపడం జరిగింది, తమ అభ్యర్థనలు గత ప్రభుత్వానికి సమర్పించబడ్డాయని, ఫలితంగా టికెట్ ధరలపై సానుకూల మార్పులు జరిగాయని చెప్పారు. ఈ ఘర్షణ సభలో తీవ్ర చర్చలకు దారితీసింది. అభిమానులు, రాజకీయ విశ్లేషకులు ఆశ్చర్యపోయారు. చూడాలి, బాలకృష్ణ vs చిరంజీవి వివాదం ఇంకా కొనసాగుతుందా చూడాలి మనం. మరిన్ని పొలిటికల్ డ్రామా లైవ్ అప్డేట్స్ కోసం ప్రజాబోధతోనే ఉండండి. సబ్స్క్రైబ్ Praja Bodha. మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి.